Welcome to R Y T V. నేను మీ సుమలత.
మాల మహాపాదయాత్ర విజయవంతం చేయండి. రామాయంపేట మండల కేంద్రంలో మాల మహానాడు మండల అధ్యక్షులు బైరం సిద్ధరాములు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. సందర్భంగా శనివారం రోజు ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా దళితుల ఐక్యత కోసం మాలల మహాపాదయాత్ర అనే కార్యక్రమం అక్టోబర్ ఇరవై ఐదు నుండి నవంబర్ ముప్పై వరకు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో పాదయాత్ర కొనసాగుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ ప్రయత్నాలు మానుకోవాలని డిమాండ్ చేశారు. మాలలు హక్కుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నేతకాని, బ్యాగరి, మాలసాలే, మాల దాసరి, ఇతర అనుబంధ కులాల నాయకులు, ప్రజలు హైదరాబాద్లో డిసెంబర్ ఒకటిన జరిగే మాల మహానాడు ముగింపు సభ జరగనున్న నేపథ్యంలో ఈ మాల మహానాడు సభను మెదక్ జిల్లాలోని ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మాలలు, మాల ఉద్యోగులు, మేధావులు, విద్యార్థి యువకులు, కవులు, కళాకారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు టంకరి రాజు, కార్యదర్శి గుండా భిక్షపతి, అనుముల భూపతి, ద్యాగల ఎల్లం తదితరులు పాల్గొన్నారు.
మాల మహానాడు నుంచి అని అందరూ మద్దతు మంచిగా రావాలి అని చాలా కష్టపడుతుండ్రు.
నువ్వు ఏడున్నావు ఇప్పుడు? పేపరు ఆవిష్కరణ చేస్తున్నావు, వస్తావేమో అని ఫోన్ చేసిన, నువ్వు ఫోన్ లేపవు చేయవు.
పిల్లి సుధాకర్ అన్న ఇట్లా వాళ్ళు చాలా పెద్దలు, జిల్లా జిల్లా అధ్యక్షులు ఇట్లా అని కోరుకుంటున్నా.
ఇప్పుడు ఇప్పటికే రాకపోవా? సరే,
మంచిగా సహకరిస్తాం. అన్ని జిల్లాల జిల్లా తరలి రావాలని నా మనవి.
రేపు జరగబోయే మాల మహానాడు సభను విజయవంతం చేయాలని మాలలకు అందరికీ పిలుపునిస్తూ పిల్లి సుధాకర్ అన్న రాష్ట్ర అధ్యక్షులుగా తలపెట్టిన ఈ ప్రోగ్రాంను అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క మాల బిడ్డ ఖచ్చితంగా సభకు వచ్చి విజయవంతం చేయాలని మా రామాయంపేట మండలి తరపున మేము కోరుకుంటున్నాం.
అన్న రాష్ట్ర అధ్యక్షుడు వరికిన వద్దని పాదయాత్ర నడుస్తూ అంత ప్రజలకు అంబేద్కర్ సిద్ధాంతాలకు ఆయన ఒక అంబేద్కర్కు మాకు ఎట్లా అనుకున్నామో అంత పూర్తి ఆయన మాకు చూపించిండు. ఆయన అడుగు జాడాలి మేము కూడా సుధాకర్కి ఎక్కడైనా శుభాకాంక్షలు. రేపు హైదరాబాద్ చలో హైదరాబాద్ ఉన్నది భారీ ఎత్తున మా రాంపేటలోని బస్సులు మా మండల నుంచి కానీ ఊరికో వెహికల్ పెట్టుకొని రావాలి నా మండల, మళ్ళీ డిస్టిక్ నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి పెద్ద పెద్ద ఎత్తున వస్తే అందరికీ సంతోషం ఉంటుంది.
ప్రోగ్రాం ప్రోగ్రాంను విజయవంతం.
మన మాల జాతి పిల్లలమని అందరికి గణపడాలి. దయచేసి అందరూ విజయవంతం చేసేందుకు రావాలని నా పిలుపునిస్తున్నా. జై భీమ్. జై భీమ్.
జై జై భీమ్.